హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఆసరా పెన్షన్స్ జూలై నెల పెన్షన్స్ సంబంధించిన ఒక అప్డేట్ అయితే మీ ముందుకు తీసుకొని వచ్చానండి. జూలై నెల పెన్షన్స్ ఆగస్టు మొదటి వారంలో కండరాల క్షీణత ఉన్న వారికి 15,000 రూపాయలు, సాధారణ వికలాంగులకి 6,000 రూపాయలు, ఒంటరి మహిళలకు, వితంతు మహిళలకు, చేనేత, కళ్ళు గీత, ఇక మిగతా కేటగిరీ వాళ్ళందరికీ కూడా 4,000 రూపాయలు పెన్షన్ పెంచి ఇవ్వాల్సిందేనని, అది కూడా ఆగస్టు మొదటి వారంలోనే పంపిణీ చేయాలని చెప్పేసి అని మందకృష్ణ మాదిగ గారు అయితే అంటున్నారండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చెప్తాను. కంపల్సరీగా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే ఈ మేమేం చెప్పామనేది కూడా క్లారిటీగా అర్థమవుతుందండి. నిన్న ఆయన ఒక ప్రెస్ మీట్ అయితే నిర్వహించారండి. దాంట్లో ఆయన మాట్లాడుతున్న మాటలైతే మనం చదువుదాము. తెలంగాణలో దివ్యాంగులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలి. చేయూత పెన్షన్దారులకు ఇచ్చే పెన్షన్ వెంటనే పెంచి ఇవ్వాలి. లేదంటే సీఎం రేవంత్ రెడ్డి తన పదవికి రాజీనామా చేయాలని, ఏపీలోని సీఎం చంద్రబాబు తీవ్ర వైకల్యం గల దివ్యాంగులకు నెలకు 15,000 ఇవ్వాలని ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ డిమాండ్ చేశారు. వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో సోమాజిగూడ ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. ఆగస్టు మొదటి వారంలోపు దివ్యాంగులు, చేయూత పెన్షన్దారులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలన్నారు. ప్రభుత్వం స్పందించకపోతే ఆగస్టు 13వ తేదీన ఎల్బీ స్టేడియంలో వేలాది మంది దివ్యాంగులు, చేయూత పెన్షన్దారులతో కలిసి గర్జన పేరుతో భారీ బహిరంగ సభను నిర్వహిస్తామని తెలిపారు. చూశారు కదా అండి, ఆయన నిన్న కూడా ఒక హెచ్చరిక అయితే జారీ చేశారు. ఆగస్టు మొదటి వారం లోపల ఈ పెంచిన పెన్షన్లన్నీ కూడా కొత్త పెన్షన్స్ రిలీజ్ చేయాలని చెప్పేసి అని ఆయన ఒక ప్రకటన అయితే రేవంత్ రెడ్డి గారికి రిలీజ్ చేశారు. ఒక హెచ్చరిక లాంటిది జారీ చేశారండి. లేదంటే రాజీనామా చేయండి మీరు, మీకు చేత కాకపోతే అని చెప్పేసి అని మందకృష్ణ మాదిగ గారు అయితే అంటున్నారండి. మరి ఇక చూడాలండి, జూన్ నెల అయితే ఆల్రెడీ అప్డేట్ అయిపోయినాయి కాబట్టి, పాత పెన్షన్సే అప్డేట్ చేశారు కాబట్టి అవి ఈ నెలలోపు రిలీజ్ చేసేస్తారు. ఇక జూలై నెలవి మాత్రం రేపు ఆగస్టు మొదటి వారంలో పెంచిన పెన్షన్స్ అన్నీ కూడా రిలీజ్ చేయాలని ఆయన అయితే డిమాండ్ చేస్తున్నారు. ఆయన చేసే పోరాటం ఫలించాలని, గవర్నమెంట్ నుంచి మంచి రిప్లై రావాలని, ఈ లోపలే మంచి ప్రకటన అయితే వినాలని మనమైతే కోరుకుందామండి. మంచి పోరాటం అయితే ఆయన చేస్తున్నారు దివ్యాంగుల కొరకు, వితంతు, ఒంటరి మహిళలు, కళ్ళు గీత, చేనేత వీళ్ళందరి కొరకు ఒక మంచి పోరాటాన్ని అయితే కొనసాగిస్తున్నారు. ఇంకా పెద్ద ఎత్తున రేపు మహాగర్జన పేరిట పెద్ద ఎత్తున ఈ పోరాటాన్ని కొనసాగిస్తున్నారండి.
ఆగస్టు మొదటి వారం లోపల గవర్నమెంట్ నుంచి ఎటువంటి ప్రకటన రాకపోతే అఫీషియల్గా కంపల్సరీగా ఈ ఆగస్టు 13వ తేదీన మహాగర్జన సభలు నిర్వహించి అక్కడ ఈ పెన్షన్దారుల సత్తా ఏంటో చూపిస్తామని ఆయన అయితే వార్నింగ్ కూడా ఇస్తున్నారు గవర్నమెంట్కి. సో చూద్దామండి, మంచి న్యూసే రావాలని మనమైతే కోరుకుందాము. ఈ లోపలే రేవంత్ రెడ్డి గారు ముందుకొచ్చి మంచి ప్రకటన అయితే చేయాలని కోరుకుందాము. సో మహాగర్జన సభకి నేను కూడా రావడానికి ఒక ప్రయత్నం అయితే చేస్తానండి. అక్కడ ఆయనను కలిసి మాట్లాడాలని నాకు కూడా ఉందండి. ఒక చిన్న ప్రయత్నం అయితే చేద్దాము. సో నేను కూడా రావడానికి ప్రయత్నిస్తానండి. సో నేను కూడా ఒక చిన్న ప్రయత్నం చేస్తాను ఆయనతో మాట్లాడడానికి. అక్కడికి వచ్చి నా ప్రయత్నం నేను చేస్తానండి. ఒకవేళ మిస్ అయితే కనుక ఎవరు ఏమీ ఫీల్ అవ్వద్దు. ఎప్పటికైనా కలుసుకునే అవకాశం తప్పకుండా ఉంటుంది. మీ అందరినీ కలవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను నేను. తప్పకుండా మీ అందరినీ కలుసుకుంటాను నేను. ఎంతమంది అక్కడ కలవాలని కోరుకుంటున్నారో మీ ఇష్టాన్ని లైక్ ద్వారా తెలియచేయండి. ఎంతమంది అక్కడికి రావాలనుకుంటున్నారో కామెంట్ ద్వారా తెలియచేయండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.